హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకేనా? ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, ఏంటి బిర్యానీతో వచ్చేసింది అనుకున్నారా? అవునండి, ఎగ్ బిర్యానీ మీకు చూపిద్దారని అయితే వచ్చానండి. ముందుగా మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, గంట సింబల్ని కొట్టండి. ఎప్పుడు నేను వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉన్నదండి, చాలా టేస్టీగా ఉంది కూడాని. నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రాసెస్లోకి వచ్చేద్దాం. నేను ఒకదాన్ని కాబట్టి ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. ఆ రైస్ శుభ్రంగా కడిగి పెట్టుకొని, కడుక్కోవాలండి శుభ్రంగానే. కడిగి వాటర్ వేసి నానబెట్టుకుంటే ఒక పావు గంట అయినా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే అవి పొడవుగా అవుతాయండి, చాలా బాగుంటుంది రైస్ బిర్యానీకి. ఓకేనండి. అలాగే దీనికి కావాల్సిన టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఓకేనా? దాన్ని ఉడకబెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇది బ్యాచిలర్స్కి, కొత్తగా ట్రై చేసే వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మీకైతే నే వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు చూడండి. మీరు ఎక్కడన్నా తప్పించి చూసారనుకో మీకు అర్థం అవ్వదు. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూసి దాన్ని నేను ఎలా చేశానో దాని విధంగా మీరు చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఓకేనా? దీనికి కావాల్సిందిగా ముందుగా ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. దీని ప్రాసెస్ చూద్దాము. ఓకేనా? నేను ఎల్లుల్లిపాయలు తీసుకుంటున్నానండి. మీరు తీసుకోవచ్చు, లేకపోతే దాన్ని స్కిప్ చేసేసినా పర్వాలేదు. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు కాబట్టి దీన్ని స్కిప్ చేసేయండి, పర్వాలేదు. కాకపోతే నేను ఏంటంటే టేస్ట్కి బాగుంటుందని నేను వేసుకుంటున్నాను. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఓకేనా? ఇవి ఇండియాలో ఇప్పుడు వచ్చేయో లేవో నాకు తెలియదు, కానీ ఈ మిషన్లో కువైట్లో అయితే మాత్రం ఉన్నాయండి. ఓకేనా? అందులో వేసైతే సేమ్ మనము ఇంటికాడ దంచి ఎలా పెట్టుకుంటామో అలాగే చిన్న చిన్నగా అయిపోద్ది, చాలా బాగుంటుందండి. నేనైతే చెప్తున్నాను. ఓకేనా? కాకపోతే ఏంటంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు అయితే గమ్మున నలగవండి, మళ్ళీ రేకలు రేకల కింద కూడా గమ్మున నలగవు. అలాగే నేను దీనికి వచ్చేసి ఒక టమాటా అంటే ఒక టమాటా తీసుకుంటున్నాను. నేను ఒక టమాటా తీసుకుంటున్నాను బిర్యానీకి. మీరు ఎక్కువ మోతాదులో చేసుకుంటే కాక రెండు మూడు వేసుకోండి. ఓకేనా? నేనైతే తక్కువ మోతాదులో చేస్తున్నాను కాబట్టి ఒక టమాటా తీసుకుంటున్నాను. ఓకేనా? మీకైతే వీడియో నచ్చితే అయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే కొట్టండి, మర్చిపోవద్దు. ఓకేనా? టమాటాలు అలాగే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. అవి చిన్నగా కట్ చేసినా పర్లేదు, కొంచెం పెద్దగా కట్ చేసేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. ఓకేనా?
ఇప్పుడైతే ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు ఏంటంటే నేను నెయ్యి వేసుకుంటున్నాను. మొత్తం అంతా నెయ్యితో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఆయిల్ వేయకుండానే. కాకపోతే నేను ఆయిల్ నెయ్యితో కూడా కలిపి చేస్తున్నాను. మీరు ఆయిల్ వద్దనుకుంటే నెయ్యితో చేసుకోండి, నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తో చేసుకోండి, ఓకేనా? దీంట్లోనే బిర్యానీ సామానాలు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఇప్పుడు శీతాకాలం కదండి, నెయ్యి కూడా కొంచెం గడ్డ కట్టేస్తుంది కాబట్టి కొంచెం మనం అందులో వేసుకుని కొంచెం వేడి అయితే అది కరిగిపోద్ది. ఇందులోనే బిర్యానీ సామానాలు వేసుకున్నాం అనేది కొంచెం ఏగాలి, కొద్దిగా ఏగితే ఏగాలండి, ఏగితే చాలా బాగుంటుంది. నేను ఇందాక ఎల్లుల్లిపాయలు తురుము చేసుకున్నాను కదండి, అది వేసుకున్నాను, బాగుంటుందని. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి, ఓకేనా? అలాగే ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను చూడండి. ఈ ఉల్లిపాయలు ద్వారగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, ఓకేనా? ఇవి దీన్ని ఇవి మగ్గాలంటే దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే మాత్రం మగ్గిపోతాయండి తొందరగానే, ఓకేనా? ఎప్పుడైతే ఉప్పు వేస్తామో దాన్ని బట్టి మగ్గుతాయి. నేనైతే దీంట్లోనే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మీరు కారం ఎక్కువగా తింటే పది పచ్చిమిరపకాయల వరకు తీసుకోండి, అది మీరు తినే దాన్ని బట్టి. స్పైసీగా తినే వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి, ఓకేనా? అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా తీసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను కదా. ఇందులో టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను కదా, వేసేసుకుంటున్నాను నేను. ఇవి మూత పెట్టుకుని ఉంచుకుంటే తొందరగా మగ్గిపోతాయండి టమాటాలు. చూడండి, ఇలా మగ్గిపోయిన టమాటాల్లోకి అండి కొద్ది కూర కొత్తిమీర అండి, కరివేపాకు అండి. దీంట్లోనే ముందుగానే ఇదేంటి పుదీనా వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఆయిల్లో వేగితే పుదీనా చాలా బాగుంటుంది. నా దగ్గర పుదీనా లేదు కాబట్టి స్కిప్ చేసేసాను నేను, ఓకేనా? అలాగే రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకుంటున్నానండి నేను. మీరు ఎక్కువ మోతాదులో చేసుకుంటే ఇంకో రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, ఓకేనా? ఇది పెదపల పెదపల కింద లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, అలా బాగా కలిపి పెట్టుకుంటే ఆయిల్ పైకి వచ్చేసింది చూడండి. అలా చేసుకుని నేను ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు పొట్టు తీసేసండి, ఘాట్లు పెట్టుకుని అయితే వేసుకున్నాను.
నేను గ్లాసు బియ్యం తీసుకున్నాను కదా, గ్లాసుకి రెండు గ్లాసులు ఆయిల్ అయితే వేసుకున్నానండి. అయితే రైస్ వేసేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, గంట సింబల్ కొట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? కొత్తగా మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్ అండి.